హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ నాలుగవ శ్రావణ శుక్రవార పూజ వీడియో పెడుతున్నాను, చూసేయండి. నిజానికి ఈ వీడియో ఆ రోజే పెట్టాలి, కానీ కొంచెం బిజీ అవటం వలన పెట్టడం కుదరలేదు. సో అందుకే ఈరోజు పెడుతున్నాను. ఇక మీరు ఎలా చేసుకున్నారో శ్రావణ శుక్రవార పూజని కామెంట్లో తెలియజేయండి. ఈ శుక్రవారం ఏంటి అంటే అమ్మవారికి క్షీరాన్నం నైవేద్యంగా పెడతాం కాబట్టి, అమ్మవారి క్షీరాన్నం ప్రియమైంది కాబట్టి నేను కూడా క్షీరాన్నమే చేశాను. కాకపోతే చిట్టి ముత్యాల రైస్తో చేశానండి. నేను ఎప్పుడూ ఇంతవరకు ఈ విధంగా ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయటం. టేస్ట్ అయితే ఖచ్చితంగా మనకి రెండింటికి వేరియేషన్ తెలుస్తుంది. మనం నార్మల్గా ఇంట్లో వాడుకునే రైస్తో చేస్తూ ఉంటాం కదా, అదొక రకమైన టేస్ట్ వస్తుంది. చిట్టి ముత్యాల రైస్తో ఇంకా బాగుందండి. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. అయితే బెల్లం వేస్తే బాగుండేది, హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది బెల్లం వేస్తే. కానీ నా దగ్గర ఆ టైంకి బెల్లం లేకపోవటం వల్ల నేను పంచదార వేసేసాను. మీ దగ్గర ఉంటే బెల్లం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఈ చిట్టి ముత్యాల రైస్తో పరమాన్నం చేసేసి నైవేద్యం పెట్టేసి దీపం పెట్టేసుకున్నాను. దీపం అంటే ఒక మాట గుర్తొచ్చిందండి. ఒక శ్రావణ శుక్రవార పూజలు మాత్రమే కాదు, అంటే శ్రావణ మాసం అమ్మవారి అలంకరణ మాత్రమే కాకుండా ఈ మధ్య ఏ దేవుళ్ళనైనా తీసుకోండి, ఏ పూజలైనా తీసుకోండి, అంటే వరలక్ష్మి వ్రతం కావచ్చు, దేవీ నవరాత్రులు కావచ్చు, వినాయక చవితి కావచ్చు, త్రిమూర్తుల వ్రతం కావచ్చు, సత్యనారాయణ వ్రతం కావచ్చు, ఇంకా ఇలా చాలా వ్రతాలు ఉన్నాయి కదా. ఏవి చేసినా ఒకప్పుడు పూజలు చేసే విధానం వేరు, ఇప్పుడు పూజలు చేసే విధానం వేరు అని నాకు అనిపిస్తుందండి. ఎందుకు అంటే దీనికి ఎగ్జాంపుల్గా వరలక్ష్మి వ్రతాన్నే తీసుకుందాము, రీసెంట్గా అయింది కాబట్టి. ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి అసలు ఆచారమో కాదో అనే విషయాన్ని కూడా పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి అలంకరణ చేశారు. అమ్మవారిని ఆరాధించడం తప్పు అని నేను అనట్లేదండి, కాకపోతే ఆరాధించే విధానాలు మారిపోతున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు ఏంటంటే వాళ్ళ కుటుంబంలో ఏ పద్ధతి అనాదిగా వస్తుందో దాన్నే పాటించేవారు. వాళ్ళ పూర్వీకులు ఏ విధంగా అయితే ఇంట్లో పూజలు కానీ పండగలు కానీ వ్రతాలు కానీ చేసేవారో తర్వాత వచ్చే జనరేషన్ కూడా ఆ పద్ధతిని పాటిస్తూ వచ్చేవారు. కానీ ఇప్పుడేం జరుగుతుందంటే వాళ్ళ పూర్వీకుల పద్ధతులను పక్కన పెట్టేసి మనకి తోచిన విధంగా, అంటే ఇప్పుడు ట్రెండ్ సెట్టర్గా, అంటే ఇప్పుడు ట్రెండ్ ఫాలో అవుతున్న వాళ్ళగా ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో హైలైట్ అవ్వడం కోసం కావచ్చు, ఇంకే రకంగానైనా కానివ్వండి, ఏంటంటే ఒకరు చేశారు కాబట్టి మనము చేసేద్దాము, వాళ్ళకన్నా ఇంకా గ్రాండ్గా చేద్దాం, ఇంకా ఎక్కువ సామాన్లు కొందాం, వెండి సామాన్లు కానీ బంగారు నగలు కానీ పట్టు చీరలు కానీ ద దేవి అలంకరణ సామాగ్రి కానీ ఇలా చాలా చేస్తున్నారండి. ఇవన్నీ చేయడం తప్పు అని నేను అనట్లేదు. కాకపోతే మనకి మన ఇంటి ఆచార సాంప్రదాయాల ప్రకారం మన పెద్దవారు ఎలా చేసేవారు ఆ విధంగా చేయటం మంచిది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా విపరీతాలు చేయటం వల్ల ఒక్కోసారి పూజల వల్ల లాభాల కన్నా నష్టాలు ఎక్కువ జరుగుతాయండి. ఎందుకంటే అక్కడ ఉన్న ఇంటికి ఉన్న పద్ధతిని మనం మార్చేయకూడదు. కొంతమందికి కాసు అంటారండి మా సైడు, మామూలుగా అయితే ఏమంటారు అమ్మవారి రూపు అంటారు. అది కొంతమందికి ఆచారం అండి, కొని పెడుతూ ఉంటారు. కొంతమందికి అది ఆచారం కాదు, పెట్టరు. కొంతమంది అమ్మవారి ఫోటోకి వేస్తారు, కొంతమంది కలశ స్థాపన చేసి అంటే కలశాన్ని పెట్టి కలశానికి వేస్తూ ఉంటారు రూపుని. కానీ ఇప్పుడు ఏంటంటే అమ్మవారి విగ్రహాలే పెట్టేస్తున్నారు ఏకంగాను. అది కూడా బిందెలు పెడుతున్నారు, డబ్బాలు పెడుతున్నారు, గ్లాస్ బౌల్స్ పెడుతున్నారు, ఏవేవో పెట్టి కర్రలు పెట్టి అదేమంటారు స్పాంజ్ కూరిన క్లాతులు చేతులని కాళ్ళని పెట్టి రకరకాల అలంకరణలు చేస్తున్నారు. అమ్మవారి ప్రతిమని అంటే ముఖాన్ని పెట్టి ఈ విధంగా చేస్తున్నారు. చేసి వాటికి అలంకరణ చేసి ఎంత గ్రాండ్గా చేసాం అని చూపిస్తున్నారు. కానీ ఇదంతా అవసరమా అని అనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ నేను ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఎవరిని తప్పు పట్టాలని అనట్లేదండి. నా మాటలు ఎవరికైనా ఇబ్బంది కలిగించుంటే మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను, క్షమించండి. జస్ట్ నా అభిప్రాయాన్ని మీతో షేర్ చేసుకోవాలని, మన ఆచార సాంప్రదాయాలు మార్చకూడదు అనే చెప్పాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.